రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. స్వయం కృషిచే ఆంధ్ర గీర్వాణములందే కాక ఒరియా, హిందీ, వంగ, ఆంగ్ల భాషల్లో కూడా తత్తద్భాషా పండిత శిరశ్చాలకమైన పాండిత్యమును సంపాదించి కవీంద్రులై, గ్రంథకర్తలై, వ్యవహారిక భాషా మహాకావ్య రచనా దురంధరులై, గ్రంథాలయోద్యమ ప్రచార ప్రవీణులై, పత్రికా సంపాదన నిర్వహణ పరివిశ్రుతులై, దేశభక్తాగ్రగణ్యులై, బహు సాహితీ సాంఘిక సంస్థా సభ్యశేఖరులై తమ హృదయ ఔదార్య సంపద చేతను, సౌజన్య సామరస్య సాద్గుణ్య సామగ్ర్యం చేతను, సరస వచన రచనా చాతుర్యము చేతను సర్వాంధ్ర జనతా సమ్మాన సమాదరములు అందజాలిన శుభ్రగభస్తి మూర్తులు శ్రీ పురిపండా అప్పలస్వామి గారు అన్నారు డాక్టర్ దివాకర్ల వెంకటావధాని గారు. శ్రీ పురిపండా వారు విజయనగరం జిల్లా సాలూరు గ్రామంలో 1904వ సంవత్సరం నవంబర్ 13వ తేదీన జన్మించారు. ఆర్థిక ఇబ్బందుల వలన 9వ తరగతిలోనే చదువు ఆపేయవలసి వచ్చినా కూడా నిరుత్సాహపడక స్వయం కృషితో ఆంధ్ర సంస్కృతాల్లోనే కాక ఒడియా, హిందీ, బెంగాలీ, ఆంగ్ల భాషలలో సముదిక పాండిత్యం ఆర్జించారు. వీరు 15 ఏళ్ల ప్రాయంలోనే తెలుగులో గద్య పద్య రచనను మొదలుపెట్టారు. 1928 వరకు ఆయన గ్రాంధిక భాషావాది. అయితే గిడుగు వెంకటరామమూర్తి గారిని దర్శించి ఆయన వలన ప్రభావితుడై తదాదిగా తన సాహిత్య కృషిని వ్యవహారిక భాషలోనే సాగించారు. వ్యవహారిక భాషను అందలం ఎక్కించాలని వీరు జీవితాంతం కృషి చేశారు. కందపద్యమయమైన రాట్న పతాకం వీరి తొలి రచన. తర్వాత సౌదామణి, జగద్గురు శంకరాచార్య, విశ్వకళా వీధి, హంగేరీ విప్లవం, దేవి భాగవతం, పురిపండా భాగవతం, పురిపండా వ్యవహారిక ఆంధ్ర మహాభారతం వంటి రచనలు చేశారు. సౌదామణి ఆంగ్లంలోనే కాక హిందీ, ఒడియా భాషల్లో కూడా అనువదింపబడి పెక్కు ముద్రణలను పొందింది. కేంద్ర సాహిత్య అకాడమీ కోరికపై వీరు అమృత సంతానం, మట్టి మనుషులు అనే వాటిని ఒడియా నుండి తెలుగులోకి అనువాదం చేశారు. ఈయన వంగ సాహిత్య చరిత్ర, ఒడియా సాహిత్య చరిత్ర కూడా తెలుగులో రచించారు. అలాగే ఆంధ్ర సాహిత్య చరిత్రను ఒడియా భాషలోకి రచించి తెలుగు సాహిత్యంతో పరిచయాన్ని ఒడియా పండితులు కల్పించారు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వ్యవహారిక భాషలో రచించుటకు పూనుకున్న సంస్కృత భారతానువాదం శాస్త్రిగారి మరణం వలన అసమగ్రంగా నిలిచిపోగా వీరు పూనుకొని మిగిలిన 15.5 పర్వాలను రచించి పూర్తి చేశారు.
పత్రికారంగంలో కూడా వీరు తన ప్రతిభను ప్రదర్శించారు. విశాఖపట్నం నుండి వెలువడిన స్వశక్తి అను జాతీయ వారపత్రికకు సహాయ సంపాదకుడుగా కొంతకాలం పనిచేశారు. ఆంధ్రపత్రికకు స్వకీయ విలేకరిగా 12 సంవత్సరాలు వ్యవహరించారు. సత్యవాణి పత్రికను నిర్వహిస్తూ ఆయన రాసిన సంపాదక వ్యాసాలు పునర్ముద్రణ గౌరవాన్ని కూడా పొందాయి. శ్రీ పురిపండ, శ్రీశ్రీ, శ్రీ వడ్డాది సీతారామాంజనేయ కవి కలిసి 1926 మే 6వ తేదీన కవితా సమితి సంస్థను స్థాపించారు. దీని మొదటి సమావేశం విశాఖ జిల్లా యలమంచిలిలో గల మారేపల్లి రామచంద్ర కవి గారి ధర్మాశ్రమంలో జరిగింది. వారిని ఆ రోజుల్లో అందరూ కవిగారని పిలిచేవారు. కవిగారు కవితా సమితికి ఆజన్మాంత అధ్యక్షులు, పురిపండావారు కార్యదర్శి. సాహిత్య సమావేశాలతో, కవితా గోష్ఠులతో విశాఖ మండలాన్ని సాహిత్య మండలంగా మార్చారు పురిపండావారు. ఆ సంస్థలో ఆచంట వెంకట సాంఖ్యాయన శర్మ, కేతవరపు వెంకటశాస్త్రి, పూడిపెద్ది వెంకటరమణయ్య, గొబ్బూరు వెంకటానందరాఘవరావు, తాపీ ధర్మారావు, శెట్టి లక్ష్మీనరసింహం వంటి హేమాహేమీలందరూ ఉండేవారు. కవితా సమితిని గొప్ప సంస్థగా తీర్చిదిద్దిన ఘనత శ్రీ పురిపండావారికే దక్కుతుంది. కవితా సమితి పుస్తక ప్రచురణ చేపట్టి 10 పుస్తకాలకు పైగా ప్రచురించింది. శ్రీశ్రీ తొలి రచన ప్రభవ కవితా సమితి ప్రచురించడం ఒక విశేషం. అందుకే శ్రీశ్రీ ఓ సభలో నన్ను అచ్చూసి వదిలింది పురిపండాయే అని అన్నారు. శ్రీశ్రీతో కలిసి పురిపండావారు ఇంగ్లండ్లో పర్యటించారు. లండన్లో ఉన్న డాక్టర్ గూటాల కృష్ణమూర్తి గారు విదేశాంధ్ర ప్రచురణలు అనే సంస్థను స్థాపించి మొదటిగా పురిపండావారి 41 కవితలు ఉన్న పులిపంజా పుస్తకాన్ని ముద్రించారు. కవితా సమితి తరఫున ప్రచురించిన వైశాఖి మాసపత్రిక సారస్వత ప్రియుల మన్ననలను పొందింది. సాహితీ విలువలు గల వ్యాసాలను రాయించి ఈ సంచికలో ప్రచురించడంలో పురిపండా ఎంతో శ్రమించారు. గ్రంథాలయోద్యమంలో వీరు సాగించిన కృషి గణనీయం. మంతెన ఆదినారాయణ స్వామి స్థాపించిన ఆంధ్రప్రదేశ్ ప్రథమ గ్రంథాలయాన్ని, కవితా సమితి గ్రంథాలయాన్ని ఆయన చక్కగా అభివృద్ధిపరిచారు. శ్రీరామవరం, పార్వతీపురంలోని గ్రంథాలయాలను చాలా వృద్ధిలోకి తీసుకువచ్చారు. మరడాం గ్రామాన ఒక గ్రంథాలయాన్ని స్థాపించారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘ యావజ్జీవ గౌరవ సభ్యులుగా వీరు ఎన్నుకోబడినారు. 1968, 69 ప్రాంతాల్లో శ్రీ పురిపండావారిని దర్శించుకుని వారితో పాటు గడిపే అదృష్టం నాకు కలిగింది. గ్రంథాలయాలకు మరిన్ని నిధులు సమకూర్చి వాటి మనుగడకు ప్రభుత్వం మరింత చేయూతను అందించాలని రకరకాల ప్లైబోర్డులు రాసి వాటిని చేతులతో ఎత్తి పట్టుకుని ప్రదర్శిస్తూ విశాఖపట్నం మెయిన్ రోడ్డు మీద నిశ్శబ్ద నడకతో ప్రదర్శన జరిగింది. అప్పటి ఆ ప్రదర్శనలో శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారు, శ్రీ పురిపండా అప్పలస్వామి గారు, బుక్ సెంటర్ వరహాల శెట్టి గారు, ఇంకా ఇతర నగర ప్రముఖులతో పాటు మా విశాఖ రచయితలు కూడా కొంతమంది పాల్గొన్నాం. ఆ తర్వాత జరిగిన చిన్న సమావేశంలో శ్రీ పురిపండావారు వాడుక భాషలో రాయవలసిన అవసరం గురించి మాట్లాడారు.
సామాన్య జనం నోట వాడుక భాషలో కొత్త పదాలు ఎలా పుడతాయో ఉదహరిస్తూ తాను ఒక జాలరివాడిని నోటి వెంట డ్రెడ్జర్ అనే పదానికి తెలుగులో తవ్వోడా అనే ప్రయోగం విన్నానని చెప్పటం నాకు బాగా గుర్తుంది. ప్రఖ్యాత కవి శ్రీ సోమసుందర చేత నిరంతర యవ్వన యాత్రికుడిగా కీర్తింపబడిన శ్రీ పురిపండావారు 1982 నవంబర్ 18న స్వర్గస్థులయ్యారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం వీరికి కళాప్రపూర్ణ పురస్కారం ప్రదానం చేసింది. వీరి శతజయంతి ఉత్సవాలు విశాఖపట్నంలో ఘనంగా నిర్వహించారు. పురిపండావారి విగ్రహాన్ని విశాఖపట్నం బీచ్ రోడ్లో ప్రతిష్ఠించారు. ఈ వ్యాసం రాయడానికి విషయ సేకరణకు తోడ్పడిన ప్రియమిత్రుడు శ్రీ బండి సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.